అందరికీ నమస్కారం. పదవ తరగతి మాదిరి ప్రశ్నాపత్రం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి ప్రభుత్వం విడుదల చేసింది. Zero one T and zero two T model paper చర్చించుకుందాం. ఆ ప్రశ్నాపత్రాన్ని గురించి చర్చించుకుందాం. అలాగే ఈ ప్రశ్నాపత్రాన్ని డిస్ప్లే చేస్తున్నాను, గమనించగలరు. ప్రశ్నాపత్రం సమయం మూడు గంటల పదిహేను నిమిషాలు, గరిష్ట మార్కులు వంద. విద్యార్థులకు సూచనలు. ఒకటి, ప్రశ్నాపత్రంలో మూడు విభాగాలు ఉంటాయి. రెండు, ప్రశ్నాపత్రము చదువుకోవడానికి పదిహేను నిమిషములు, జవాబులు రాయడానికి మూడు గంటల సమయం ఉంటుంది. మూడవది, ప్రశ్నలన్నింటికీ సమాధానాలు సమాధాన పత్రంలోనే రాయాలి. నాలుగు, సమాధానాలు గుండ్రంగా స్పష్టంగా రాయాలి. విభాగం వన్, అవగాహన ప్రతిస్పందన ముప్పై రెండు మార్కులు. ఒకటవది, ఈ కింది పరిచిత పద్యాలలో ఒకదానిని చదివి ఇచ్చిన ప్రశ్నలకు జవాబిమ్ము. ఎనిమిది మార్కులకు ఇవ్వడం జరిగింది. పద్య పాఠాలలోని చిన్న పద్యాలు అంటే ఆట వెలది, తేటగీతి, కందానికి సంబంధించిన పద్యాలు ఇవ్వడం జరుగుతుంది. జవాబులు పూర్తి వాక్య రూపంలోనే రాయాలి. ఇక్కడ పద్యం చూడండి. ఏ నిమ్మెయి నొత్తమ విజ్ఞానోన్నతి వడయుటకు నిజంబగు మూలంబైనది గలదొక ధర్మము భూనుత యది దృష్టముగ నిరిగింతున్. ప్రశ్నలు చూడండి. అ పై పద్యంలోని మాటలు ఎవరు ఎవరితో అంటున్నారు? ఆ పద్యంలో భూనుత అని ఎవరిని సంబోధించారు? ఈ కౌశికునితో ధర్మవ్యాధుడు ఏమి తెలియజేస్తానన్నాడు? ఈ పద్యం ఆధారంగా ఏదైనా ఒక అర్థవంతమైన ప్రశ్నను తయారు చేయండి. ఈ పద్యం మొదటి పాఠం ప్రత్యక్ష దైవాల నుండి ఇవ్వటం జరిగింది. లేదా ఏ పట్టున విసువక రక్షాపరుడవు ప్రజల చక్కి విపన్నుల్ గోపెట్టిన విని తీర్పుము కాపురుషుల మీద నిడకు కార్యభరంబుల్. ఈ పద్యం పదకొండవ పాఠమైనటువంటి యుద్ధ విజేత నుండి ఇవ్వటం జరిగింది. ప్రశ్నలు చూడండి. ఉ పై పద్యంలోని మాటలు ఎవరు ఎవరితో అంటున్నారు? ఊ పాలకుడు ఏం చేయాలి? రు చూడండి, ఆపదలో ఉన్నవారి పట్ల పాలకుడు ఎలా ప్రవర్తించాలి? రు పద్యం ఆధారంగా ఏదైనా ఒక అర్థవంతమైన ప్రశ్న తయారు చేయండి. ఈ విభాగము వన్లో రెండు పద్యాలు ఇస్తారు. రెండు పద్యాలకి కింద ప్రశ్నలు కూడా ఇవ్వడం జరుగుతుంది. రెండు పద్యాలలో ఏ పద్యమైతే మీకు సరళంగా అనిపిస్తుందో దానిని ఎంచుకొని ఆ పద్యానికి సంబంధించిన ప్రశ్నలకి సమాధానాలు రాయాల్సి ఉంటుంది. నాలుగు ప్రశ్నలకి నాలుగు ఇంటూ రెండు ఎనిమిది మార్కులు కేటాయించడం జరుగుతుంది. రెండవ చూడండి, కింది పరిచిత గద్యాన్ని చదివి ఇచ్చిన ప్రశ్నలకు జవాబిమ్ము. పరిచిత గద్యం అంటే పాఠ్యపుస్తకం నుండి ఒక గద్యం ఇస్తారు. ఆ గద్యం కింద నాలుగు ప్రశ్నలు ఇస్తారు. నాలుగు ప్రశ్నలకి నాలుగు ఇంటూ రెండు ఎనిమిది మార్కులు కేటాయించడం జరుగుతుంది. మూడు, రామాయణం నుండి ఇచ్చిన కింది వాక్యాలు ఏ ఏ కాండలకు చెందినవో వాక్య రూపంలో రాయండి. ఈ వాక్యాలు ఏ కాండలకు చెందినవో ఆ కాండలకు సంబంధించినటువంటి కాండల పేర్లు రాయాల్సి ఉంటుంది. నాలుగు వాక్యాలు ఇస్తారు. నాలుగు వాక్యాలకి నాలుగు ఇంటూ రెండు ఎనిమిది మార్కులు కేటాయించడం జరుగుతుంది. నాలుగు, కింది సంభాషణను చదివి ఇచ్చిన ప్రశ్నలకు జవాబిమ్ము. కాన్వర్జేషన్ ఇలా ఒక సంభాషణ ఇస్తున్నాడు చూడండి, ఇక్కడ ఉంది. ఆ నాలుగు ప్రశ్నలు ఇస్తారు. వీటికి కూడా నాలుగు ఇంటూ రెండు ఎనిమిది మార్కులు కేటాయించడం జరుగుతుంది. భాగము రెండు, వ్యక్తీకరణ సృజనాత్మకత, మొత్తం ముప్పై ఆరు మార్కులకి ఇవ్వటం జరుగుతుంది. కింది ప్రశ్నలకు నాలుగైదు వాక్యాలలో సమాధానం రాయండి. దీనిలో కవి పరిచయం నాలుగు మార్కులు, నేపథ్యం లేదా ప్రక్రియ నాలుగు మార్కులు, రామాయణం నుండి పాత్ర స్వభావం నాలుగు మార్కులు. మూడు ప్రశ్నలకి మూడు ఇంటూ నాలుగు పన్నెండు మార్కులు కేటాయించడం జరిగింది. ఐదవ ప్రశ్న, ధూర్జటి కవి గురించి రాయండి. ఆరు, వ్యాసం ప్రక్రియ గురించి రాయండి. ఏడు, హనుమంతుడు పాత్ర స్వభావం రాయండి.
కింది ప్రశ్నలకు ఎనిమిది నుండి పది వాక్యాలలో సమాధానాలు రాయండి. మూడు ఇంటూ ఎనిమిది ఇరవై నాలుగు మార్కులు. ఇందులో పద్య భాగం నుండి రెండు ప్రశ్నలు ఇస్తారు. రెండింటిలో ఒక ప్రశ్నకు సమాధానం రాస్తే ఎనిమిది మార్కులు కేటాయించడం జరుగుతుంది. ఎనిమిదవ ప్రశ్న చూడండి. ఆంగ్లేయుల నిరంకుశత్వ పాలనలో భారతీయుల పరిస్థితిని మీ సొంత మాటల్లో రాయండి, లేదా యుద్ధ విజేత పాఠ్యభాగ సారాంశాన్ని సొంత మాటలలో రాయండి. తొమ్మిది, ఇక్కడ రామాయణానికి సంబంధించి వ్యాసరూప సమాధానాలు ఉంటాయి. ఇది అంతర్గత ఎంపిక, ఇంటర్నల్ చాయిస్. ఇది కూడా ఉపవాచకమైన రామాయణంలోని ఏ కాండ నుండైనా ఇవ్వవచ్చును. రెండు ప్రశ్నలు ఒకే కాండ నుండి మాత్రం ఇవ్వరాదు, ఇవ్వరు కూడా. తొమ్మిదవ ప్రశ్న, వాలి సుగ్రీవుల నడుమ విరోధానికి గల కారణాలను రాయండి, లేదా రామరావణ యుద్ధాన్ని వర్ణించండి. పదవ ప్రశ్న, సృజనాత్మకత ప్రశ్నలు. ఇది కూడా అంతర్గత ఎంపిక, ఇంటర్నల్ చాయిస్ ఉంటుంది. గద్యం నుండి ఒకటి, పద్య భాగం నుండి ఒకటి ఇవ్వాలి. రెండు ప్రశ్నలు ఒకే భాగం నుండి ఇవ్వరాదు. లేఖ, కరపత్రం, సంభాషణ, ప్రకటన, వర్ణన, అభినందన పత్రము, వ్యాసము మొదలైనవి ఏవైనా సరే ఇవ్వవచ్చు. ప్రశ్నలు చూడండి. కష్టాలకు కుంగిపోకుండా ధైర్యంగా మెలగాలని తెలియజేస్తూ మిత్రునికి లేఖ రాయండి, లేదా మీకు నచ్చిన ప్రకృతి దృశ్యాన్ని, మీరు చూసిన అందమైన ప్రదేశాన్ని వర్ణించండి. విభాగము మూడు విభాగము మూడు ముప్పై రెండు మార్కులు కేటాయించడం జరుగుతుంది. భాషాంశాలు. కింది ప్రశ్నలకు సూచించిన విధంగా జవాబులు రాయండి. తొమ్మిది ఇంటూ రెండు పద్దెనిమిది మార్కులు. పదకొండవ ప్రశ్న చూడండి. సముద్రపు అలలు ఆకాశాన్ని తాకుతున్నాయి. పై వాక్యంలో గల అలంకారాన్ని గుర్తించి వాక్య రూపంలో రాయండి. పై వాక్యంలో అలంకారం అతిశయోక్తి అలంకారం. సముద్రపు అలలు ఆకాశాన్ని తాకుతున్నాయి అనే విషయాన్ని ఏదైనా ఒక వస్తువు గురించి కానీ విషయాన్ని గురించి కానీ అధికము చేసి చెప్పడాన్ని అతిశయోక్తి అలంకారం అంటారు. దీనికి రెండు మార్కులు కేటాయించడం జరిగింది. పన్నెండు, తెలివి యొకింతలేని ఎడ దృప్తుడనై కరిభంగి సర్వమున్. గురు లఘువులు గుర్తించి గణ విభజన చేసి పద్యం పేరు రాయాలి. ఉత్పలమాల, చంపకమాల, మత్తేభమ, శార్దూలమ ఏదైతే ఆ పద్యం కూడా రాయాలి. గురు లఘువులు గుర్తించాలి. దానికి ప్రతి మూడు అక్షరాలను ఘనంగా చేయాలి. తర్వాత అది ఏ వృత్త పద్యమో రాయాలి. పై పద్యపాదం నజభజ జజర అనే గణాలు వరుసగా వచ్చాయి కాబట్టి ఇది చంపకమాల వృత్త పద్యము అని రాయాలి. దీనికి రెండు మార్కులు కేటాయించడం జరిగింది. పదమూడు, అ కానలలో క్రూర మృగాలుంటాయి. గీత గీసిన పదానికి అర్థం రాయాలి. ఒక మార్కు కేటాయించడం జరుగుతుంది. ఆ మన స్వప్నం సాకారం కావాలంటే బాగా కష్టపడాలి. స్వప్నం అనే దానికి ఆప్షన్ ఇచ్చాడు. గీత గీసిన పదానికి సరైన అర్థాన్ని గుర్తించండి అని ఇచ్చాడు చూడండి. దీనికి ఒక మార్కు కేటాయించడం జరిగింది. ఆ సంపద, ఆ కళ, ఈ వంశం, ఈ చదువు. పద్నాలుగు, జాబు రాయడానికి ఆలస్యం చేయకు, వెంటనే నీ వివరాలన్నీ తెలియజేయగలవు. గీత గీసిన పదానికి పర్యాయ పదాలు రాయండి. జాబు అనే దానికి పర్యాయ పదాలు రాయాలి. ఒక మార్కు కేటాయించడం జరుగుతుంది. ఆ చూడండి, మా పుత్రుడు ఉత్తమ గుణాలు కలవాడు. గీత గీసిన పదానికి సరైన ప పర్యాయ పదాలు గుర్తించండి. దీనికి ఒక మార్కు కేటాయించడం జరుగుతుంది. దీనికి ఆప్షనల్ ఇచ్చాడు. అ అల్లుడు జామాత, ఆ తమ్ముడు సోదరుడు, ఈ కొడుకు కుమారుడు, ఈ అన్న అగ్రజుడు. పదిహేను, అ భగవంతుని భక్తితో పూజించాలి. గీత గీసిన పదానికి సరైన ప్రకృతి పదం రాయండి. ఒక మార్కు. ఆ చూడండి, వైద్యుడు రోగుల పాలిట దేవుడు. గీత గీసిన పదానికి సరైన వికృతి పదం గుర్తించండి. దీనికి ఆప్షన్లు ఇచ్చాడు. అ విబుధుడు, ఆ వెజ్జు, ఈ విదూషకుడు, ఈ వియ్యంకుడు. సరైన సమాధానం వైద్యుడు వికృతి వెజ్జు. దీనికి ఒక మార్కు కేటాయించడం జరుగుతుంది. పదహారవ ప్రశ్న, అ మా మిత్రుడు చాలా ఉత్తముడు. గీత గీసిన పదానికి నానార్థాలు రాయండి. మిత్రుడు, స్నేహితుడు, సూర్యుడు.
దీనికి ఒక మార్కు కేటాయించడం జరుగుతుంది. ఆ చూడండి, అమృతం కోసం దేవదానవులు పాల సముద్రాన్ని చిలికారు. గీత గీసిన పదానికి సరైన నానార్థాలు గుర్తించండి. ఒక మార్కు. దీనికి ఆప్షనల్ చూడండి. అ పాలు సుధ, ఆ విషం గరళం, ఈ నెయ్యి ఘృతం, ఈ వెన్న నవనీతం. దీనికి సరైన పర్యాయ పదం అ పాలు సుధ. పదిహేడు, భాస్కరుడు లోకానికి వెలుగునిస్తాడు. గీత గీసిన పదానికి వ్యుత్పత్తి అర్థం రాయండి. భాస్కరుడంటే మిక్కిలి ప్రకాశించేవాడు సూర్యుడు. ఆ చూడండి, వసుధ అంతటా కీర్తిని వ్యాపింపజేసుకున్నవాడు ధన్యుడు. గీత గీసిన పదానికి సరైన వ్యుత్పత్తి అర్థాన్ని గుర్తించండి. ఒక్క మార్కు. దీనికి ఆప్షనల్ ఇచ్చాడు. అ విశ్వమును ధరించినది ధర్మం, ఆ సర్వమును తెలిసినవాడు పండితుడు, ఈ బంగారమును ధరించినది భూమి, ఈ మరణాన్ని పొందింపనిది సుధ. దీనిలో సరైనటువంటి సమాధానం ఈ బంగారమును ధరించినది భూమి. పద్దెనిమిదవది, కవులు దేశభక్తిని ప్రబోధించే రచనలకు శ్రీకారం చుట్టడం మంచిది. వాక్యంలోని జాతీయాన్ని గుర్తించి విడిగా రాయండి. పై వాక్యంలో శ్రీకారం చుట్టడం అనేది జాతీయం. దీనికి రెండు మార్కులు కేటాయించడం జరిగింది. శ్రీకారం చుట్టడం అనే జాతీయాన్ని గుర్తించి రాస్తే సరిపోతుంది, రెండు మార్కులు. పంతొమ్మిది, చేజారిపోవు ఈ జాతీయాన్ని ఏ అర్థంలో సందర్భంలో ఉపయోగిస్తారో రాయండి. రెండు మార్కులు. చేజారిపోవు అంటే మనకు కావలసినది దక్కకపోయిన సందర్భంలో చేజారిపోవు అనే జాతీయాన్ని వాడతారు. దీనికి రెండు మార్కులు. ఈ క్రింది ప్రశ్నలకు సూచించిన విధంగా జవాబులు రాయండి. పద్నాలుగు ఇంటూ ఒకటి పద్నాలుగు మార్కులు. ఇరవైవ ప్రశ్న చూడండి. ఎన్నడూ నిష్ఠురోక్తులు పలుకరాదు. గీత గీసిన పదాన్ని విడదీసి రాయండి. ఒక మార్కు. నిష్ఠుర ప్లస్ ఉక్తులు విడదీస్తే సరిపోతుంది. ఇరవై ఒకటి, ముందు ప్లస్ చేయి సంధి పదాలను కలిపి రాయండి. దీనికి ఒక మార్కు. ముందు ప్లస్ చేయి ముంజేయి. ఇరవై రెండు, మన వ్యక్తిగత విషయాలలో ఇతరులు జోక్యం కల్పించుకుంటే అభ్యంతరం చెప్పి తీరాలి. గీత గీసిన పదం ఏ సంధికి చెందినదో గుర్తించండి.
అ అత్వసంధి, ఆ గుణసంధి, ఈ వృద్ధి సంధి, ఈ యనాదేశ సంధి. అభి ప్లస్ అంతరం అభ్యంతరం, యనాదేశ సంధి. ఈ రాశి పక్కన యనాదేశ సంధి అని రాయాలి. ఇరవై మూడు, విజయం పొందాలంటే శక్తి సామర్థ్యాలు ఉండాలి. గీత గీసిన పదానికి విగ్రహవాక్యం రాయండి, ఒక్క మార్కు. దీనికి విగ్రహవాక్యం శక్తి సామర్థ్యాలు, శక్తియును సామర్థ్యమును. ఇరవై నాలుగు, కుటిల బుద్ధి గలవారికి చివరికి దక్కేది శూన్యం. గీత గీసిన పదం ఏ సమాసమో గుర్తించండి. ఆప్షన్లు ఇచ్చాడు. అ విశేషణ పూర్వపద కర్మధారయం, ఆ సంభావనా పూర్వపద కర్మధారయం, ఈ విశేషణ ఉభయపద కర్మధారయం, ఈ ఉపమాన పూర్వపద కర్మధారయం. కుటిల బుద్ధి, కుటిలమైన బుద్ధి, విశేషణ పూర్వపద కర్మధారయం. ఆ రాశి ఆ సమాసం పేరు రాయాల్సి ఉంటుంది. ఇరవై ఐదు, ధర్మవ్యాధుండు కౌశికునితో ఎట్లనియే. ఈ వాక్యానికి సరైన ఆధునిక వచనాన్ని గుర్తించండి, ఒక మార్కు. ఆప్షన్లు ఇచ్చారు చూడండి. అ ధర్మవ్యాధుడు కౌశికుని దోడ నెట్లనినాడు. ఆ ధర్మవ్యాధుడు కౌశికునితో ఇలా అన్నాడు. ఇ ధర్మవ్యాధుడు కౌశికునితో ఇట్లా అన్నాడు. ఈ ధర్మవ్యాధుడు కౌశికునితో ఇట్లు అనినాడు. దీనిలో సరైనటువంటి ఆధునిక వచనం ఆ చూడండి, ధర్మవ్యాధుడు కౌశికునితో ఇలా అన్నాడు. ఆ రాసి దాని పక్కన సమాధానం రాయాల్సి ఉంటుంది, ఒక మార్కు. ఇరవై ఆరు, ఆ రోజు నాటకం ప్రదర్శించారు. ఈ వాక్యానికి వ్యతిరేకార్థక వాక్యం రాయండి, ఒక మార్కు. ఆ రోజు నాటకం ప్రదర్శించలేదు. ఇరవై ఏడు, కింది క్రియాపదాలలో వ్యతిరేకార్థక క్రియను గుర్తించి రాయండి. దీనికి ఆప్షన్లు ఇచ్చాడు, ఒక మార్కు కేటాయించడం జరిగింది. అ చూసి, ఆ చూడక, ఈ చూస్తే, ఈ చూస్తూ. వ్యతిరేకార్థక క్రియ ఎప్పుడూ కూడా అక ప్రత్యయం ఉంటుంది. ఇక్కడ ఆ చూడక అనేది దాని యొక్క వ్యతిరేకార్థక క్రియ. ఇరవై ఎనిమిది, రేష్మ ఆసుపత్రికి వెళ్ళింది. రేష్మ పరీక్షలు చేయించుకుంది. ఒక మార్కు. ఈ సామాన్య వాక్యాలను సంశ్లిష్ట వాక్యంగా మార్చి రాయండి. జవాబు రేష్మ ఆసుపత్రికి వెళ్ళి పరీక్షలు చేయించుకుంది. ఇరవై తొమ్మిది, వారు పిల్లవాడిని కాపాడారు. ఒక్క మార్కు.
సరి అయిన కర్మని వాక్యాన్ని గుర్తించండి. వారిచే పిల్లవాడిని కాపాడారు. ఆ పిల్లవాడు వారిచే కాపాడబడ్డాడు. ఈ పిల్లవాడిని వారిచే కాపాడారు. ఈ పిల్లవాడు వారిని కాపాడబడ్డాడు. దీనికి సరైన సమాధానం ఆ చూడండి, పిల్లవాడు వారిచే కాపాడబడ్డాడు సరైన కర్మని వాక్యం. ప్రశ్న, పది రోజులుగా నీవు ఎక్కడికి వెళ్ళావు? ఇది ఏ రకమైన సామాన్య వాక్యమో రాయండి. ఈ వాక్యము ప్రశ్నార్థక వాక్యము. ఒక మార్కు. ముప్పై ఒకటి, ఇప్పుడు వర్షం కురుస్తుందో కురవదో? ఇది ఏ రకమైన సామాన్య వాక్యమో గుర్తించండి. ఆప్షన్లు ఇచ్చారు చూడండి. దీనికి ఒక మార్కు కేటాయించడం జరిగింది. అ ఆశ్చర్యార్థకం, ఆ నిశ్చయార్థకం, ఈ సందేహార్థకం, ఈ ప్రశ్నార్థకం. ఇందులో సరైనటువంటి సమాధానం ఈ సందేహార్థకం. మూడు, పాపాయి నడవగలదు. ఇది ఏ రకమైన సామాన్య వాక్యమో రాయండి. పాపాయి నడవగలదు సామర్థ్యార్థక వాక్యము. ముప్పై మూడు, మీరందరూ ఆడుకోవచ్చు. దీనికి ఒక మార్కు. ఇది ఏ రకమైన సామాన్య వాక్యమో గుర్తించండి. అ అనుమత్యర్థకం, ఆ నిశ్చయార్థకం, ఈ సామర్థ్యార్థకం, ఈ ఆశీరర్థకం. సరైన సమాధానం అ అనుమత్యర్థక వాక్యం. ఇదండి ప్రశ్నాపత్రం. ఏమైనా సందేహాలుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ రాయండి.